హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు సంబంధించి అందరికీ ప్రధానంగా ఒక సమస్య అనగా డౌట్ ప్రశ్న అయితే నెలకొందన్నమాట. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, రైతు బంధు ఎన్ని ఎకరాలకు పడుతుంది, పది ఎకరాలు ఉన్న వారికి పడుతుందా, ఐదు ఎకరాల వారికి ఉన్న వారికి పడుతుందా, అసలు రైతు బంధు డబ్బులు అనేది పడుతున్నదా లేదా అనేది వీడియో రూపంలో క్లారిటీగా స్పష్టంగా అయితే తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. వీడియోని లైక్ చేయండి, అందరు కూడా మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో ప్రధానంగా మీకు ఎన్ని ఎకరాలకు వరకు రైతు బంధు డబ్బులు అనేది పడింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మిత్రులందరూ కూడా తెలుస్తుంది. ఇంకా ఎన్ని ఎకరాల వరకు మీకు పట్టా పాస్ పుస్తకంలో రైతు బంధు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి కూడా ఇప్పుడు పడలేదో కూడా తెలియజేయండి. సో చాలా మంది తెలుసుకుంటారు కాబట్టి వారు కూడా ఉపయోగపడుతుంది. తెలంగాణలో రైతు బంధు సంబంధించి ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఎన్నికల కోడ్ వచ్చినా కూడా మనకు ఆల్రెడీ డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. రెండు మూడు రోజుల క్రితం నుంచే డబ్బులు అయితే జమ అవుతుంది. ఆ మొన్న మధ్యాహ్నం వరకు కూడా ఆల్రెడీ డబ్బులు కూడా జమ అయింది. ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి దాదాపు బ్యాంకులు అయితే హాలిడేస్ అయితే ఉండడం వల్ల రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు అయితే నిలిచిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏడు శాతం వరకు రైతు బంధు అయితే మినహాయింపు అయితే ఇచ్చారు. వీరందరికీ రైతు బంధు పడదు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయబోదు. ఇందులో ప్రధానంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో రోడ్లు, గుట్టలు, పనికిరాని ఏదైతే వ్యవసాయం సాగులేని భూములకు సైతం వెంచర్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఈ రకంగా ఆ డబ్బులు అయితే జమ చేశారు. వారికి అయితే కట్ చేస్తారనమాట. ఇందులో తొంభై మూడు శాతం మందికి రైతులకు డబ్బులు అయితే జమ చేసే అవకాశాలు అయితే ఉంది. ప్రధానంగా రైతు బంధు సంబంధించి కీలకంగా అందరూ ఎదురు చూస్తున్నారనమాట. మరి ఐదు ఎకరాల వరకు పడుతుందా, పది ఎకరాల వరకు పడుతుందా? ప్రభుత్వం ఆల్రెడీ ఐదు ఎకరాలు ఉన్న వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతుందని ఒకటి రెండు రోజుల్లో స్పీడప్ అయితే చేస్తున్నారని గతంలో కూడా తెలియజేశారు. ప్రస్తుతానికి కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మనకు రైతు బంధు ఐదు ఎకరాల వరకు పడే అవకాశాలు అయితే ఉందండి. ఇది ప్రస్తుతానికి పది ఎకరాలు ఉన్న వారికి కూడా ఆల్రెడీ మనకు డెడ్ లైన్ అనేది మార్చి ఇరవై నాలుగు తారీఖు వరకు అయితే పెట్టారు. కానీ తెలంగాణలో మరోసారి సీఎం రేవంత్ రెడ్డి కూడా మనకు చెప్పింది గుర్తు చేస్తున్నారండి. మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు కూడా రైతు బంధు అనేది కంప్లీట్ చేస్తామని, లేదంటే పది ఎకరాల వరకు ఉన్న వారికి ఎప్పటి వరకు పడే అవకాశాలు ఉందంటే ఏప్రిల్ సెకండ్ వారంలో, సెకండ్ వీక్లో పడే అవకాశాలు కూడా ఉందండి. ఈ రైతు బంధు కోసం ప్రధానంగా ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయండి ప్రధానంగా. సో ఇందులో రైతు బంధు అనేది మీకు ఎక్కువ కనుక పట్టాలో రైతు బంధు భూమి కలిగి ఉన్నట్లయితే ఇబ్బంది పడకండి. ఐదు ఎకరాలు కావచ్చు, పది ఎకరాలు ఉన్నా కానీ ఐదు ఎకరాలు ఉన్న వారికి ఈ నెల చివరి ఆఖరికి పడే అవకాశాలు అయితే ఉంది. పది ఎకరాలు అనేది కాస్త టైం తీసుకొని లేట్గా అయినా పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వం నుంచి కావచ్చు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తూ ఉంటానండి.
గతంలో ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను పరిశీలించి వాటిని కొంతమంది తీసేస్తున్నారు. రైతు భరోసాగా మార్చడానికి కొన్ని రూల్స్ కూడా తీసుకురాబోతున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చిందో తెలియజేస్తాను. అందరూ కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. Thanks for watching.